సర్వే నెంబర్ 297 జడ్చర్ల పెద్దగుట్టకు వెనకాల, పెద్దగుట్టకు కూడా ఇదే సర్వే నెంబర్. కొందరు బడా రాజకీయ నేతల అండదండలతో రెచ్చిపోతున్న రియల్ మాఫియా. పట్టపగలు డ్రిల్లింగ్, రాత్రి బ్లాస్టింగ్. జడ్చర్ల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా చర్యలు నిల్. మైనింగ్ శాఖ అధికారులు రారు, రెవెన్యూ అధికారులు పట్టించుకోరు. భయం భయంగా బతికేస్తున్న తాండావాసులు. ఇంకెన్నాళ్ళు ఈ నరకం? పట్టించుకునే వారే లేరా? చర్యలు తీసుకోకపోతే ధర్నా చేస్తామంటూ తాండావాసుల హెచ్చరిక.
ఏమి ఇండ్లు కుదులుతూ మొత్తం ఈ రేకులు సార్, రేకులు మొత్తం కదులుతున్నాయి, పర్రెలు వాసినాయి. ఎన్నో మాటలు పోయి చెప్పినా కూడా వాళ్ళు అర్థం చేసుకుంటలేరు. మేము ఇంకా పిల్లలు అయితే ఇంకా దొడ్డి కూర్చున్నా కూడా లేచి ఇంట్లో కురుకొస్తుర్రు. చిన్న చిన్న పిల్లలు ఉండరు, అదరకపోతున్నారు. ఆ దెబ్బ లేపందాడు మొత్తం ఏమేం లే, మంచమే కదులుతున్నాం లోపల లోపటిని. గుండె వలుగుతున్నారు పిల్లలు మాత్రం చచ్చిపోతారు చూడు. ఇది ఇండ్లు మాత్రం కూలుతాయి ఇక్కడ.
అయితే మరి మీరు ఏం కావాలని కోరుకుంటున్నారు?
ఏం కావాలి మాకు? ఈ బ్లాస్టింగ్ లేపొద్దు. మాకు పైసలు గిట్ల మాకేం అవసరం లేదు, మాకు బ్లాస్టింగ్ లేపొద్దు, మా ఇండ్లు పాడు కావద్దు. మావి రేకులు, మేము పేదోళ్ళం, అవి బేస్మెంటు మేము కూడా బునాది తీయలేదు, ఉట్టి గోడల మీద మేము మాత్రం బతుకుతున్నాం. మేము అట్లా కట్టుకొని గిరాకీ లేకుండా కానీ కష్టం చేసుకుని మేము బతుకుతున్నాం. చర్యలు తీసుకునాలి. ఇంకా ఏమన్నా ఇంకా మాకు ఇక రేకులు మాత్రం కూలిపోతాయి మాత్రం ఉన్నాయి. ఆ మెత్తగా నానినాయి వానలకు కూడా, ఇంకా మెత్తగా నానినాయి. ఈ వానలకు మాత్రం ఇండ్లు ఉండయి, పిల్లలు పాడవుతారు. ఎవరైనా ఒకరు వస్తాం మేము ఇండ్లలో. ఇంకా అన్ని రేకులే ఉన్నాయి, ఏడ ఉన్నాయి ఇండ్లు సింగారంగా వచ్చి చూసుకోమని వచ్చి తగినంగా మేమంతా వద్దామంటే. ఇంకా పార్టీ ఉన్న వాళ్ళకు మాత్రం ఇంకా పైసా ఉందని ఇంకా పేదవాళ్ళు ముంచుతారు. మరి ఇంకా ఇంకా మేము ఎక్కడ పోవాలి మరి? ఇంకా ఉన్నాడు తింటున్నాడు, లేనోడు ఎక్కడ పోవాలి మరి? మేము మాకు కూడా సాయం కావాలి కదా మరి. ఇండ్లు కూడా రేకులు ఉన్నాయి, మరి రేకులు లేకుండా చెత్తలు కట్టియమను. మాకు మాత్రం బ్లాస్టింగ్ లేపోదు, మా ఇండ్లు కదులుతున్నాయి, మేము పాడవుతున్నాం. కన్నా కష్టపడి ఇండ్లు మేము కట్టుకున్నాం, మా ఇండ్లు పాడవుతున్నాయి సార్. దీనికి ఏమన్నా మా ఏమన్నా చెయ్యరు. ఇంకా ఇండ్లు కూలిపోయి ఇంకా అయినాయి సార్. మమ్మల్ని ఇట్లా చేస్తే మేము ఎక్కడ పోదాం? పేదోళ్ళం మేము, బలిచిన కూడా కాము, ఉన్నోళ్ళం కూడా కాము. మేము పూటకు లేకుండా మనం చచ్చిపోతాం. మేము పిల్లలు ఉన్న వాళ్ళం, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు మాకు. మాత్రం పెడితే మాత్రం ఇంకా రోడ్ ఎక్కి రోడ్డు మీదే కూర్చుంటాం మొత్తం, ఎక్కడ ఎక్కడ జామ్ చేస్తాం మేము మాత్రం. మేము ఇంకా ఇంకా ఊకోము. ఇంకా ఇన్ని రోజులు అంటే ఊకున్నాం కానీ ఇప్పుడు మాత్రం ఊకోము. ఇంకా.
నా పేరు సీతారాం. నా ఈ కొసగుట్ట పక్కన మా ఇండ్లు ఉంటాయి గుట్ట దగ్గర. అవతల మొత్తం బ్లాస్టింగ్ పెట్టి లేపుతున్నారు. మా ఇండ్లన్నీ పాడవుతున్నాయి. మేము కంప్లైంట్ కూడా ఇచ్చినాం పోలీస్ స్టేషన్కు. వాళ్ళు మా కాలనీ వాళ్ళు కూడా పోయి చెప్పిర్రు. చెప్పినా జర చర్య తీసుకుంటలేరు. మళ్ళీ వాళ్ళు అట్టే లేపుకుంటారు. పోదరు స్వామి ఇక్కడ పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఉండరు. ఆ పిల్లలు కూడా చాలా డిస్టర్బ్ అవుతుంది. కాబట్టి మీరు జర ఏ చేయకుంటే మేము బరాబర్ వచ్చి ధర్నా చేస్తామని చెప్పి మేము మనవి చేసుకుంటున్నాం.
ఇండ్లు గోడలు కూలిపోయినాయి?
పర్యాలు వచ్చినాయి సార్, చూసుకోండి. ఇక్కడ దగ్గర లేపితే ఇంక అప్పుడే దన్నుమని సౌండ్ వస్తున్నాయి.
అంటే రాత్రిపూట బ్లాస్టింగ్ చేస్తారా, డే టైంలో బ్లాస్టింగ్?
ఇప్పుడు ఎవరు లేని టైంలో చేస్తారు సార్ వాళ్ళు. మేము ఎవరు టైం లేని టైంలో ఇక్కడ ఎవరు పనులకు వాళ్ళు పోతామో అప్పుడు చేస్తుండ్రు సార్. అది ఇక్కడ మన కోశగుట్ట కాడ మా ఇండ్లు ఉన్నాయి. మా ఇండ్లు మొత్తం పర్యాలు వచ్చినాయి. అక్కడ మొత్తం బ్లాస్టింగ్ పెట్టి లేపుతున్నారు. కాబట్టి మరి మన అందరు చర్య తీసుకోగలరు మన నాయకులు, మన ఎమ్మెల్యే సాబ్ గారు అని.
నాయక్, నా ఇల్లు, మా ఇల్లు ఎన్ని పర్రెలు వచ్చినాయి ఇక్కడ. ఎన్ని గానం చెప్తుంటే కూడా వాళ్ళు ఏది అసలు పట్టించుకోకుండా వాళ్ళు బ్లాస్టింగ్ లేపుతా ఉన్నారు. మేము పోలీస్ స్టేషన్ కూడా కంప్లైంట్ ఇచ్చినాము. కంప్లైంట్ ఇచ్చినా కూడా వాళ్ళు పట్టించుకుంటలేరు. అసలు ఎమ్మెల్యే సార్ కూడా చెప్పినాము. ఎమ్మెల్యే సార్ కూడా నేను మాట్లాడతా అని చెప్పిండు. గోడలన్నీ పర్రెలు వచ్చినాయి. అయినా కూడా మేము ఫోన్ చేసి కూడా వాళ్ళకి ఫోన్ చేసినా కూడా వాళ్ళ ఫోన్ కూడా రెస్పాన్స్ లేదు.
మైనింగ్ ఆఫీసర్లకి ఏమైనా కంప్లైంట్ పెట్టిండ్రా?
వాళ్ళకి ఇవ్వలేదు, వాళ్ళకేమి ఇవ్వలేదు.
ఎప్పటి నుంచి జరుగుతుంది వెనక ఈ బ్లాస్టింగ్?
ఇప్పుడు 6 మంత్ అవుతుంది అది మొత్తం
6 నెలలు.
సంవత్సరం.